నారుమడి బాగుండాలి. నారుమడి బాగుండాలంటే మనమేం చేయాలి? ఇది ఈరోజు వీడియో. అధిక దిగుబడి కోసం మంచి విత్తనాన్ని ఎలా ఎన్నుకుంటామో అలాగే వరి నారుమడి యాజమాన్యం కూడా చాలా ముఖ్యం. ఎందుకనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ను మీరు మొదటిసారిగా విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. మరింత మంది రైతు మిత్రులకు సమాచారం అందుతుంది. మనం చల్లుకున్న నారుమడిలోని విత్తనం మూడు పిలకలుగా నారుమడిలో ఎదగాలి. ఆరోగ్యవంతమైన నారు అధిక దిగుబడికి మూలం. ఇలా నారు రావాలంటే ఏం చేయాలో చూద్దాం. మొదటగా మన ప్రాంతానికి అనువైనది చీడపీడలను తట్టుకొని అధిక దిగుబడినిచ్చేటటువంటి విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. మనకు అధిక దిగుబడి రావడానికి ముఖ్యంగా నారుమడి యాజమాన్యం ముఖ్యమైనది. మొదటగా మనం నారుమడి పోయాలనుకున్న స్థలం నీరు పోసే దగ్గరగా, నీరు పోసే బోరుమడికి దగ్గరగా ఉండాలి. అలాగే ఎటువంటి చెట్ల నీడలు లేకుండా చూసుకోవాలి. చెట్ల నీడ ఉండడం వలన గాలి వెలుతురు తక్కువగా ఉండి నారు అంతగా పెరగదు. అందుకని చెట్ల నీడ లేకుండా చూసుకోవాలి. మనం నారు పోయడానికి రెండు మూడు రోజుల ముందు భూమిని మొత్తం తడపాలి. తడిపిన తర్వాత నారుమడిని దున్నియాలి. ఇప్పుడు అందరూ హార్వెస్టర్తో కోయించడం వల్ల వరిగడ్డి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది మురగడం కోసం ఇందులో తగినంత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ చల్లుకొని కనీసం వారం నుండి పదిహేను రోజులు మురగనివ్వాలి. ఉండలు ఉండలుగా లేదా కాయలు కాయలుగా ఉండకుండా మెత్తగా దున్నివ్వాలి. దున్నించిన తర్వాత ఒకటి రెండు రోజులు నారుమడిని నీళ్లతో నింపేయాలి. ఇలా నింపేయడం వలన పాత మొలకలు ఏమన్నా ఉంటే మురిగిపోతాయి. దాని తర్వాత అంటే నీళ్లు పెట్టిన రెండు రోజుల తర్వాత ఒకరోజు పూర్తిగా నీళ్లు తీసి ఆరబెట్టాలి. ఇప్పుడు గాలి వెలుతురు బాగా అందుతుంది. ఇలా ఆరబెట్టడం వల్ల రెండు రోజులు నీళ్ళల్లో ఉన్న పాత గింజలు ఉబ్బి పగిలి మొలకలు వస్తాయి. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పెట్టేసి మరొకసారి దున్నేస్తే ఎలాంటి పాత గింజ మొలకలు లేకుండా మంచిగా ఉంటుంది. ఇలా రెండుసార్లు దున్నేయడం వల్ల భూమి మెత్తగా అవుతుంది, మొలక తొందరగా అంటుకుంటుంది. ఇలా నారు పోయడానికి ముందే నారు పోసే ప్రదేశాన్ని మనం తడిపి దున్నడం వలన భూమి నుండి ఎలాంటి విషవాయువులు ఉన్నా కూడా మొలకను నష్టపరచవు. అందుకే మొలక అలకడానికంటే ముందు నారుమడిని మనం నాలుగైదు రోజుల నుండి వారం రోజుల ముందే నీరు పెట్టి దున్నుకుంటే మంచిది.
మంచి నారుకు ఇది మొదటి మెట్టు. ఇక మండె కట్టే విధానం. మనం తీసుకున్న విత్తనాలను ఒక రోజంతా నీళ్ళల్లో నానబెట్టాలి. తర్వాత మరుసటి రోజు ఆ విత్తనాన్ని నీళ్ళ నుంచి బయటకు తీసి మండె కట్టుకోవాలి. ఇలా మండె కట్టుకున్న విత్తనానికి గాలి తగలకుండా చుట్టూ ముట్టు వేరే తట్టు సంచులు కానీ లేదా ఆకులు లేదా గొర్రె ఎరువు వేసి వాటిపైన గడ్డి లేదా ఏదైనా ఉంచేసి గాలి ఆడకుండా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల మొలక తొందరగా వస్తుంది. ఉదయం సాయంత్రం లేదంటే రోజుకు మూడు సార్లు నీళ్లు పోస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మొలక తొందరగా వస్తుంది. మనం విత్తనం కొంచెం పగిలిన వెంటనే, అంటే దాదాపుగా ఒక ముప్పై ఆరు గంటలు మండే కట్టిన తర్వాత ముప్పై ఆరు గంటలు అయ్యింది అంటే ఒకసారి చూస్తే చిన్న మొలక వచ్చింది అని అంటే మనం చల్లుకోవడానికి అనువుగా ఉంటుందని అనుకోవాలి. చాలామంది రైతులు మొలక పూర్తి బయటకు వచ్చిన తర్వాత చల్లుతారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అందులో ఉన్నటువంటి పిండి పదార్థం మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత మొలక అనేది అంతగా భూమికి అంటుకోదు. కాబట్టి చిన్నగా పగిలినప్పుడే మనం అలుకుకుంటే చాలా మంచిది. అలికే పద్ధతి. మనం ఇంతకుముందు అనుకున్నటువంటి భూమిలో తక్కువ మోతాదులో నీరు ఉంచుకొని కాలువలు ఉండేటట్టు చేసుకుని బెడ్ చేసుకుంటే చాలా మంచిది. ఇలా బెడ్స్ చేసుకోవడం వలన మనకు గింజ మునిగిపోదు, ఎంత పడుతుందనేది మనకు తెలుస్తుంది. మనం బెడ్ చేసేటప్పుడు మన దగ్గర ఏమన్నా పశువుల ఎరువు కానీ లేకపోతే దగ్గర ఉన్నటువంటి ఫర్టిలైజర్ దాదాపుగా అందరి దగ్గర ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లేదా ఇరవై ఇరవై అలాగే తగినంత పొటాష్ కలుపుకొని బెడ్ చేసేటప్పుడు చల్లుకొని బెడ్ చేసుకుంటే నారుకు తొందరగా అందుతుంది. డిఏపి బెడ్ చేసేటప్పుడు చల్లుకోవాలి, కానీ ఇలా చల్లుకోవడం వల్ల బెడ్ మొత్తం పాకర ఏర్పడుతుంది. ఇది మొలకను ఎదగనివ్వదు. అందుకని ఇరవై ఇరవై లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వాడుకోవాలి. అలాగే కాలిబాటలను వదులుకోవాలి. మనం కలుపు తీసుకోవాలన్నా కానీ లేదా పురుగు మందులను తెగుళ్ళ మందులను స్ప్రే చేసుకోవాలన్నా నడవడానికి వీలుగా ఉంటుంది. బెడ్ చేసుకున్న తర్వాత నీళ్లు పెట్టేస్తే ఒక అరగంట గంట తర్వాత వండంతా పేరుకుంటుంది. అప్పుడు మనం తీసుకున్నటువంటి మొలకను గింజకు గింజకు అంటుకోకుండా చల్లుకోవాలి. ఇలా చల్లుకోవడం వల్ల మనకు ఆ గింజ గింజకు పోటీ లేకుండా పిలకలు వస్తాయి. ఇలా చల్లుకున్న తర్వాత మనం ఒక సాయంత్రం లోపు చల్లుకుంటే మరుసటి రోజు ఉదయం నీళ్లు తీసేసి ఆరబెట్టాలి. మళ్ళీ సాయంత్రం నీళ్లు పెట్టేసి తీసేయాలి. ఉదయం సాయంత్రం నీళ్లు పెట్టేసి ఇలా ఒక ఆరు నుంచి ఏడు రోజుల వరకు ఇలా చేస్తే మనకు నారు మంచిగా ఎదుగుతుంది. పూర్తిగా ఆరబెడితే బెడ్ పగులు వస్తాయి కాబట్టి మనకు కాలిబాటలో నీళ్లు ఉంచేటట్టు చూసుకుంటే మంచిది. మనం బెడ్పై చల్లుకున్న తర్వాత విత్తనాన్ని ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది రోజులకు రెండు ఆకుల నారు తయారవుతుంది. ఈ సమయంలో మనం నీరు పల్చగా ఉంచుకోవాలి.
ఇలా ఉంచుకోవడం వల్ల మొక్కకు నీరు సక్రమంగా అందుతుంది. అలాగే బెడ్ ఆరిపోకుండా ఉంటుంది. పది రోజులకు మనం వేరు పురుగు లేదా నెమటోడ్స్ లేదా గాల్మిడ్స్ నివారణ కోసం త్రీ జీ ఫ్యూరిడాన్ గుళికలను వాడాలి. మీ ప్రాంతంలో ఏదైనా పురుగు ఉధృతి ఎక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు మోతాదును పెంచుకుంటే మంచిది. అంటే ఒక కేజీ గుళికలను వాడే స్థానంలో రెండు కేజీలు నారుమడిలో వాడుకోవాలి. రెండు కిలోలు వాడుకోవాలి అని అనుకున్నప్పుడు ఆ స్థానంలో నాలుగు కిలోలు వాడుకోవాలి. మనం నారుమడి తీసుకున్న స్థలాన్ని బట్టి ఈ పరిమాణం అనేది మనం పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. పన్నెండు నుంచి పదిహేను రోజుల మధ్యన మనం నారుమడికి ఫర్టిలైజర్ అందించాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఇరవై ఇరవై లేదా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తగినంత యూరియా కలుపుకొని చల్లుకోవాలి. మన నారుమడి సైజును బట్టి ఫర్టిలైజర్ను చల్లుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఒక రెండు రోజులు నీళ్లు పెట్టి ఉంచి ఆ నీళ్లు మొత్తం ఇంకిన తర్వాత ఏదైనా పురుగు మందు లేదా తెగుళ్ళ మందు కలుపుకొని స్ప్రే చేసుకుంటే మంచిది. మనకు యాసంగి నారుమడిలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒకసారి జింక్ స్ప్రే చేసుకుంటే మంచిది. ఇలా చేయడం వల్ల జింక్ లోపం నివారించబడుతుంది. చలి వల్ల నారు ఎదగకుండా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో గ్రోత్ ప్రమోటర్ పురుగు మందుతో పాటు కలుపుకొని అయినా లేదా ప్రత్యేకంగా స్ప్రే చేసుకుంటే మంచిది. మళ్ళీ ఇరవై నుంచి ఇరవై రెండు రోజులకు మరొకసారి తగినంత ఫర్టిలైజర్ వేసుకొని నీళ్లు పెట్టుకోవాలి. ముప్పై రోజుల లోపు నారు సిద్ధంగా ఉంటుంది. నారు తీయడానికి ముందు రెండు మూడు రోజుల ముందు మరొకసారి పురుగు తెగుళ్ళ మందు స్ప్రే చేసుకోవాలి. ఇది గమనించాల్సినటువంటి విషయం. పొడి వాతావరణం ఎక్కువగా ఉంటే మొగి పురుగు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి రైతు మిత్రులు నారుమడిలో ఖచ్చితంగా నారు పీకే మందు స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చేసుకుంటే ఒకటి లేదా రెండు పంపులతో సరిపోతుంది. అదే పొలం నాటిన తర్వాత అయితే ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది పంపులు వాడాల్సి ఉంటుంది. మళ్ళీ పురుగు మందు మోతాదును పెంచాల్సి ఉంటుంది. అంతా ఖర్చు పెట్టినా జరగకూడని నష్టం జరుగుతుంది. దీనిని నివారించాలి అంటే నారుమడిలో మనం స్ప్రే ఖచ్చితంగా చేసుకోవాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే కొంచెం డోస్ ఎక్కువగా వాడాలి. మనం నారు నాటు వేసుకోవడానికంటే ముందు వారం రోజుల ముందు ఎలాంటి ఫర్టిలైజర్ వేయకూడదు. నారుకు ఈ సమయంలో ఫర్టిలైజర్ వేస్తే నారు పీకినప్పుడు తొందరగా వాడిపోతుంది. మళ్ళీ నాటినప్పుడు ఒత్తిడికి గురై చనిపోయే అవకాశం ఉంటుంది లేదా ఆలస్యంగా అంటుకుంటుంది. ముఖ్య విషయాలు మరొకసారి, నారుమడి పోసే ప్రదేశం స్థలంలో గొర్రె ఎరువు కానీ పశువు ఎరువు కానీ వేసుకుంటే చాలా మంచిది. అలాగే ముప్పై రోజుల నారు తొందరగా మనకు నాటు వేసుకోవడానికి ఎదగాలంటే పన్నెండు రోజుల నుంచి ఇరవై రెండు రోజుల మధ్యన రెండుసార్లు మందు వేసుకొని రెండుసార్లు పురుగు తెగుళ్ళ మందులు వాడాలి.
చలికి తట్టుకుని ఎదిగేటట్టు గ్రోత్ ప్రమోటర్ కానీ లేదా సూక్ష్మ పోషకాలను అందించాలి. దీని వలన మంచి నారును పొందవచ్చు. మనకు నారుమడిలోనే మూడు పిలకలు వచ్చేటట్టు మన నారు పెంచుకుంటే అది ప్రధాన పొలంలో వేసుకున్నప్పుడు మనం మంచి యాజమాన్యం చేసినప్పుడు అధిక దిగుబడిని పొందవచ్చు.